Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇవి వచ్చేసి ప్యూర్ విస్కో జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. విస్కో జార్జెట్లో లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా డైలీ వస్తూనే ఉన్నాయి కొత్త కలెక్షన్ అన్నీ కూడా మన ఛానల్లో చూడండి. ఇలా వస్తుంది మనకి శారీ అయితే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చూడండి, బోత్ సైడ్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్ వచ్చింది. ఎంత బాగుందంటే క్లాత్ ఎక్సలెంట్గా ఉంది. ఇలా చూడండి, వీవింగ్ బార్డర్స్ వస్తుంది. ఇది కూడా వీవింగ్ ఏనండి, మనకి సిల్వర్ థ్రెడ్ వీవింగ్లో ఇట్లా వచ్చేస్తుంది. లైన్స్ చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి దీనికి మళ్ళీ ఇట్లా లీఫీ డిజైన్ లాగా వస్తుంది. చాలా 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 బాగున్నాయి శారీస్ అయితే. త్రీ కలర్స్లో వచ్చినాయి ఈ saris, orange, purple and pink colour కాంబినేషన్లో వచ్చేసిన శారీస్ అయితే. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, చూపిస్తాను ఈ శారీస్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, మంచి party wear collection అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే, మిస్ చేసుకోవద్దు. కొత్త కలెక్షన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసింది, లైన్స్ ప్యాటర్న్ వచ్చేసింది. మనకి ఇక్కడ గ్యాప్ బార్డర్స్, గ్యాప్ స్టైల్లో వచ్చేసిందండి. ఇక్కడ ఇక్కడ గ్యాప్ స్టైల్లో వచ్చేసింది. ఇక్కడంతా మళ్ళీ checks pattern and leafy design తో వచ్చేసింది. ట్యాజిల్స్ కూడా నీట్ గా ఇచ్చేసారు మనకి శారీకి అయితే. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూగా ఉంటుంది, ప్లెయిన్ ఉండదు ఎక్కడా కూడా. చూడండి ఇలా వచ్చేస్తుంది. మంచి ఆరెంజ్ కలరు, ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కలరు. ఇలా వచ్చేసింది శారీ అయితే. లెంత్ కూడా ఎక్కువ వచ్చిందండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. బ్లౌజ్ వచ్చేసి బూటీ డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ కి సేమ్ శారీ కలర్ లోనే వచ్చేసింది బూటీ డిజైన్. బూటీ కూడా మనకి సిల్వర్ కలర్ లోనే వచ్చేసింది, శారీలో వచ్చిన కలర్ లాగానే వచ్చేసింది. ఇలా వచ్చింది. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వచ్చిందండి, హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది బ్లౌజు. శారీ కాస్ట్ వచ్చి పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. శారీ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only eleven ninety nine free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. Eleven ninety nine free shipping. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, స్మూత్ ఉంటుంది, ఫుల్ ఫాలింగ్ ఉంటుందండి క్లాత్ అయితే, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే పర్పుల్ కలర్ అవైలబుల్గా ఉంది. చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. పర్పుల్ మీద సిల్వర్ కలర్ బాగా కనిపిస్తుంది చూడండి మనకి, ఆరెంజ్ మీద అంతగా తెలియట్లేదు.
కానీ ఆరెంజ్ బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. చూడండి పళ్ళు, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగానే వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది విత్ బూటీ డిజైన్. బ్లౌజ్ కూడా పెద్దగానే వస్తుందండి ఈ శారీస్కి. పదకొండు వందల తొంభై తొమ్మిది free shipping, eleven double nine free shipping అండి. కాస్ట్ వచ్చేసి పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేసి నెక్స్ట్ పింక్ కలర్ వచ్చేసింది, మంచి డార్క్ పింక్ వచ్చింది. పింక్లో కూడా డార్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్లోనే వచ్చేస్తుంది. లెవెన్ డబల్ నైన్ అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో శారీస్, మంచి party wear collection, unique collection అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి వేర్ చేస్తే. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఈ శారీస్ వచ్చేసి మనకి ఖాదీలోనే పేస్టల్ కలర్స్ వచ్చినాయండి అన్నీ కూడా. మనం లాస్ట్ టైం చేసిందంతా multi colour and dark colours చేసాం. ఇప్పుడు వచ్చేసి పేస్టల్ కలర్స్ వచ్చింది. ఇలా వచ్చింది చూడండి మనకి లావెండర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీలో మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ డిజైన్ వచ్చేసింది. బాటమ్ సైడ్ డార్క్ కలర్ వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చేసింది. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి గోల్డ్ కలర్ లైనింగ్, చిన్న జరీ వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది మనకి. పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి ఇలా వచ్చేసింది మనకి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీలో వచ్చిన బూటీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చేసింది. లెవెన్ ఫిఫ్టీ అండి. కాస్ట్ వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. Eleven fifty free shipping. Cloth అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి శారీస్, వెయిట్ ఉండవండి. ఇది ఒక కలర్ చూడండి, మంచి పేస్టల్ కలర్స్ వచ్చేసింది, చాలా బాగున్నాయి. పేస్టల్ కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. డార్క్ కలర్స్ కన్నా కూడా పేస్టలే బాగా ట్రెండ్ అవుతున్నాయండి కొన్ని కొన్ని డిజైన్స్లో. ఇలా చూడండి, లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి ఇవి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఆనియన్ పింక్ కలర్కి బ్రిక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇలా వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా పెద్దగా వచ్చింది చూడండి, బూటీ డిజైన్ వచ్చేసింది. ఇలా వచ్చింది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ ఉన్నాయి, గబగబా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. నెక్స్ట్ వచ్చేసి మంచి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి డార్క్ ఎల్లో వచ్చింది. కొంచెం ఎల్లో కాదండి, మెంతి గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ కలర్ కూడా బాగుంది, హల్దీ ఫంక్షన్స్కి అట్లా సెట్ అయిపోతుంది. కాంట్రాస్ట్ కలర్లోనే మనకి both sides, sorry bottom side ఏ కలర్ ఉందో ఆ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు సేమ్ వచ్చింది.
ఇది బ్లౌజ్ సేమ్ కలర్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చేస్తుంది. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, పీచ్ కలర్లో వచ్చింది. ఇది కూడా బాగుంది. ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయండి. డార్క్ కలర్స్ వద్దు అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. పేస్టల్ కలర్స్ వచ్చేసింది, లైట్ కలర్స్ వచ్చింది. మంచి పీచ్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రం సేమ్ వచ్చేస్తాయి ఈ శారీస్కి. ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్లోనే వచ్చేసింది. ఇది బ్లౌజ్. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి eleven fifty free shipping. Next వచ్చేసి పిస్తా గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసింది. పిస్తా గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. ఇలా వచ్చేసింది. పళ్ళు సేమ్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది మనకి ప్రతి శారీకి కూడా. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి, నెక్స్ట్ టైం నుంచి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక కలర్ వచ్చింది చూడండి, కొంచెం డిఫరెంట్గా వచ్చింది కలర్ వచ్చేసి మనకి రేర్ కలర్ ఇది. దీనికి బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్లో వచ్చేసింది. డార్క్ మెరూన్ కూడా కాదండి, చాక్లెట్ కలర్లో వచ్చేసింది. బ్లౌజ్ సేమ్ వస్తుంది మనకి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి పింక్ అండి, లైట్ పింక్, బేబీ పింక్కి డార్క్ రాణి పింక్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ డార్క్ రాణి పింక్ కాంబినేషన్లోనే పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. సండే లైవ్కి వస్తాను, అందరు జాయిన్ అయిపోండి. టైం పెడతాను, కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. చూడండి, ఇది యాష్ కలర్ వచ్చేసింది మనకి, ఎలిఫెంట్ గ్రే అంటారు కదా ఆ కలర్. దీనికి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. శారీస్ అన్ని కూడా లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ వచ్చింది. బాటమ్ సైడ్ బార్డర్స్ వచ్చేసరికి డార్క్ కలర్స్ వచ్చేసింది. అట్లానే మళ్ళీ పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వచ్చింది. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ అండి, ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్, ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మంచి మెహందీ గ్రీన్ కలర్ వచ్చేసింది. శారీ అయితే మెహందీ గ్రీన్ వచ్చేసింది. ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా కలంకారీ ప్యాటర్న్ వచ్చేస్తుంది మనకి. ఇట్లా లైట్ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా పెద్దగానే వస్తాయి ఈ శారీస్కి. ఎంత మీటర్ వచ్చిందండి బ్లౌజ్ కూడా.
పళ్ళు వచ్చేసి గ్రాండ్గా ఉంటుంది చూడండి. ఈ విధంగా పీకాక్ డిజైన్తో వచ్చేస్తుంది. కాస్ట్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ అండి. బాగా లైట్ వెయిట్ వచ్చింది కలంకారీ కాటన్ శారీస్. ఇది చూడండి, పదకొండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో మంచి ఇది ఒకటి అవైలబుల్గా ఉంది. ఎలిఫెంట్ డిజైన్లో వచ్చేసింది ఇది. మంచి వైన్ కలరు, వైన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఎలిఫెంట్లు అన్ని స్మాల్ డిజైన్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చే ఎలిఫెంట్ డిజైన్ మాత్రం పెద్ద డిజైన్ వస్తుంది మనకి. ఇవి లెంత్ కూడా ఎక్కువ వస్తాయండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి ఖచ్చితంగా. బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. మెహందీ గ్రీన్ కలర్లోనే మనకి ఎలిఫెంట్ డిజైన్తో వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.